హైదరాబాదులో కార్తీక మాసం సందర్భంగా బొల్లారం, మచ్చబొల్లారం అని కూడా అంటారు. మార్కెట్ సమీపంలో ఉన్న శివాలయంలో ప్రతిరోజు సాయంత్రం 7 గంటలకు అభిషేకం నిర్వహించబడును. ఇక్కడ ఓ ప్రత్యేకత ఏమంటే ప్రతి భక్తుడు శివలింగానికి నీళ్ళు, పాలు, పెరుగు మొదలైన వాటితో అభిషేకం చేసుకోవచ్చును. కొత్త పాత ఏమీ ఉండదు. మనకు చాలా గౌరవంగా గౌరవిస్తారు. ఇలా కార్తీక మాసం మొత్తం పూజలు నిర్వహించబడతాయి. రేపు జరగబోయే కార్తీక పౌర్ణమి కూడా చాలా ఘనంగా నిర్వహించబడుతుంది. ఇలా ప్రతిరోజు ఒక రకమైన అలంకరణతో మురళి ఆలయ ధర్మకర్త చాలా విశేషంగా ఇలాంటి అలంకరణ చేస్తాడు. మనకు మిత్రుడు కూడా ఇలా చాలా బాగా అలంకరిస్తాడు అన్నమాట. రకరకాల అలంకరణలతో చాలా చూడ ఇంపుగా ఉంటుంది. ప్రతిరోజు సాయంత్రం 7 గంటలకు పాటు 8:39 కల్లా కంప్లీట్ అయిపోతుంది అన్నమాట. అభిషేకము, అలంకరణ మొత్తం పూర్తవుతుంది అన్నమాట. చాలా చాలా బాగుంటుంది. మీరందరూ వచ్చి చూడవలసిందిగా విజ్ఞప్తి, పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి. రేపు జరగబోయే కార్తీక పౌర్ణమి కూడా ఘనంగా నిర్వహించబడుతుంది. భక్తులు అందరూ వచ్చి తమ తమ మొక్కులు చెల్లించవలసిందిగా విజ్ఞప్తి. ఇలా రకరకాలు చూడండి, ఎన్ని రకాలు ఉన్నాయో. ప్రతిరోజు ఒక అలంకరణ, చాలా చూడముచ్చటగా ఉంటుందన్నమాట. ఇలా చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు వచ్చి ఈ శివయ్య అనుగ్రహాన్ని పొందవలసిందిగా విజ్ఞప్తి. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది అన్నమాట. చూడండి, చాలా అలంకరణ చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. అద్భుతమైన అలంకరణ, అద్భుతం అద్భుతం. మీరు వచ్చి ఈ శివయ్య సేవలో తరించవలసిందిగా విజ్ఞప్తి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం Devanshee Dragon Fruit Farming please subscribe and share.
ప్రమద వినుత శివ నిగమ ప్రణుత శివ నమక చమక స్తుత పర శివ హర శివ నటన చరణ శివ తిమిర హరణ శివ చరమ తరణ పద పర శివ హర శివ. దీపం భయహరం దీపం భవహరం దీపరూపాన నీ దివ్య సందర్శనం. అంతరంగ మందిరం సీతశైల ప్రాంగణం తాపత్రయహరమే నీ కాంతి సంప్రోక్షణం. ఈ ప్రజ్ఞ నీదే, ఈ చమురు నీదే, ఈ భక్తి కూడా నీదేల శివయ్య. నువ్వు విచ్చుకున్న నీ కాంతితోనే ఈ రాజనాలు చెల్లించనివయ్య. ధగధగల ఈ కోటి దీపోత్సవం ముక్కంటి నిను కొలుచు ప్రేమోత్సవం. ప్రమద వినుత శివ నిగమ ప్రణుత శివ నమక చమక స్తుత పర శివ హర శివ నటన చరణ శివ తిమిర హరణ శివ చరమ తరణ.